మన పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు వచ్చే అవకాశం, పరిస్థితులు రావాలి అని, మన జిల్లా ఏదో ఒక రోజు ఒక మహానగరంగా, ఒక చెన్నైగానో ఒక ముంబైగానో మారాలి అని తపన తాపత్రయపడుతూ అడుగులు ముందుకు వేసి ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అది కేవలం మీ బిడ్డ ప్రభుత్వంలో అని చెప్పడానికి ఈరోజు గర్వపడతా ఉన్నాను.
శ్రీకాకుళం ఈ పేరు వినగానే మనకి మొదటగా గుర్తుకు వచ్చేది వెనుకబడిన ప్రాంతం, వలసలు ఎక్కువ అని. అవును, మన జిల్లాలో ఎన్నో సహజ వనరులున్నా తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం కారణంగా వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది. జగనన్న అధికారంలోకి వచ్చాక మన జిల్లా ముఖ చిత్రమే పూర్తిగా మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుండి శ్రీకాకుళం జిల్లాలో ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు కొత్త ఎంఎస్ఎంఈలు స్థాపించబడ్డాయి. ఫలితంగా స్థానిక యువతకు నలభై ఐదు వేల ఆరు వందల అరవై మూడు ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. ఇక ManaBadiNaduNedu కార్యక్రమం ద్వారా మూడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో మూడు వేల పది ప్రభుత్వ బడుల రూపురేఖలు పూర్తిగా మారాయి.
మాకు జగనన్న అందించే పథకాలన్నీ బాగా అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతానికి మేమైతే సున్నా వడ్డీ, అమ్మ ఒడి, ఆసరా పథకాలు, మళ్ళీ నెక్స్ట్ మా పిల్లలకు కూడాను చదువు అనేది వెనకబడిన ఉన్న వాళ్ళు కూడాను ఇప్పుడు మంచి బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. అన్న పెట్టిన పథకాలన్నీ మాకు అందుబాటులో ఉన్నాయి. మేము అతనికి ఎంతో రుణపడి ఉంటాము. మేము, మా పిల్లలు, మా కుటుంబం కాకుండా మా ఊరు ప్రజలు కూడా ఎన్నో ఉపకారాలు పొందుతున్నారు. జగనన్నను మేము జీవితంలో మర్చిపోలేము.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అమ్మఒడి ఒకటి వచ్చింది, రైతు భరోసా కూడా మాకు జరగడం జరిగింది. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం, కానీ ఇటువంటి పరిపాలన ఎప్పుడూ చూడలేదు. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు మేము ఎప్పుడూ చూడలేదు.
మన జిల్లా వాసులను ఎన్నో ఏళ్లుగా పట్టిపీడిస్తున్న ఉద్దానం కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన జగనన్నే. డెబ్బై కోట్ల రూపాయలతో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ మరియు డయాలసిస్ యూనిట్తో అత్యాధునికమైన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించారు. పేదలకు ఆర్థిక భద్రత కల్పించడం కోసం జిల్లాలోని రెండు వేల నూట తొంభై మూడు మంది పేద రైతులకు ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగు ఎకరాల ఆసెన్ భూమిపై యాజమాన్య హక్కులు కల్పించారు. మత్స్యకారుల సంక్షేమానికి మరియు తీర ప్రాంతాలలో ఆర్థికాభివృద్ధిని పెంపొందించడం కోసం మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో బుడగట్లపాలెంలో అత్యాధునిక ఫిషింగ్ హార్బర్ను నిర్మిస్తున్నారు. ఇలా తన ప్రతి అడుగులో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా పేద వర్గాలు అంటూ బడుగు బలహీన వర్గాలను చేయి పట్టుకుని నడిపించారు మన జగనన్న.
సామాజిక సాధికార యాత్ర.
ఇదొక మామూలు బస్సు యాత్ర కాదు. పేద సామాజిక వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని వెళ్లే యాత్ర, పేదవాడి తరపున నిలబడే యాత్ర.
ఆపు బాబు నాటకం, మాటలని బూటకం. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం. చదువులు అన్నాడు, జాబులు అన్నాడు, ఆశలు పెంచి దించాడు బాబు. కేజీ గోల్డ్ అన్నాడు, బెంజ్ కార్ అన్నాడు, మాటలు కొట్టలు కట్టాడు బాబు. రైతే రాజన్నారుగా, వాళ్ళని రోడ్డుకి లాగారుగా. టూ థౌసండ్ ఫోర్టీన్ లో ప్రజలని నమ్మించి నిరాశ పెట్టారుగా. టూ థౌసండ్ నైన్టీన్ లో జగనన్న వచ్చాడు, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు. రైతుల బతుకులు పచ్చగా మార్చాడు, పిల్లల భవిత భరోసా పెంచాడు. నమ్మము నమ్మముగా బాబు నిన్నక నమ్మముగా. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం. చదువులు అన్నాడు, జాబులు అన్నాడు, ఆశలు పెంచి దించాడు బాబు. కేజీ గోల్డ్ అన్నాడు, బెంజ్ కార్ అన్నాడు, మాటలు కొట్టలు కట్టాడు బాబు. రైతే రాజన్నారుగా, వాళ్ళని రోడ్డుకి లాగారుగా. టూ థౌసండ్ ఫోర్టీన్ లో ప్రజలని నమ్మించి నిరాశ పెట్టారుగా. టూ థౌసండ్ నైన్టీన్ లో జగనన్న వచ్చాడు, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు. రైతుల బతుకులు పచ్చగా మార్చాడు, పిల్లల భవిత భరోసా పెంచాడు. నమ్మము నమ్మముగా బాబు నిన్నక నమ్మముగా.
సామాజిక సాధికార యాత్ర పోస్టర్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
బస్సు యాత్రలు పేద సామాజిక వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని వెళ్లే యాత్ర, పేదవాడికి జరిగిన మంచిని వివరించే యాత్ర, పేదవాడి తరపున నిలబడే యాత్ర.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మన యూపీహెచ్సి వీటి అగ్రహారంలో బీసీ కాలనీలో జరుగుతుంది. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో మనకి ముఖ్యంగా నలుగురు డాక్టర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది గవర్నమెంట్. అందులో ఒక గైనకాలజిస్టు, తర్వాత జనరల్ ఫిజిషియన్ ఒకరు, ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ జగనన్న ఆరోగ్య సురక్షలో మెడిసిన్ కానీ, అరవై రకాల ల్యాబ్ టెస్టులు కానీ, నూట డెబ్బై రెండు ఫ్రీ మందులు కానీ అందజేయడం జరుగుతుంది ఇందులో. తర్వాత ఇందులో వచ్చిన ఓపీలో ఏవైనా సీరియస్ కేసెస్ కానీ ఏమైనా రిఫర్ చేయాలనుకుంటే హయ్యర్ సెంటర్స్ కి, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కానీ, విజయనగరం జీజీహెచ్ కానీ, కేజీహెచ్ కానీ రిఫర్ చేయడం జరుగుతుందండి. తర్వాత దీంట్లో one nought four, one nought eight services కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు హెల్త్ ప్రోగ్రామ్స్ అనేవి ఈ రకంగా ఎవరు ఇనిషియేట్ చేయలేదు. డోర్ స్టెప్ కి తీసుకొచ్చి హెల్త్ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. బాగా యూస్ఫుల్ గా ఈ ప్రోగ్రామ్ అనేది ఉంది. I would expect such more programs from the state government.
Jagananna ఆరోగ్య సురక్ష పథకం వలన పెట్టడం వలన గ్రామీణ ప్రాంతాలకు అయితే పట్టణ ప్రాంతాలకు అయితే చాలా మేలు చేస్తుంది. మా ఊర్లో ఏదన్నా ఆరోగ్యం చూపించాలంటే ఎమ్మిగనూరు పోవాల. అట్లాంటిది ఆయన ఇక్కడే ఈ క్యాంపు పెట్టడం వలన దగ్గర దగ్గర మా ఊర్లో ఈ పథకం ద్వారా ఒక నాలుగు వందల ఐదు వందల మందికి మేలు చేకూరుస్తున్నాడు. ఆయన ఇట్లాంటి పథకాలు ఎన్నో ఆయన బాగా చేసి ప్రజలను ఆరోగ్యవంతులుగా చేయాలని కోరుతున్నాను.
గ్రీన్లాండ్ బ్యాక్ సైడ్ నేను ఇక్కడ కాపురం ఉంటాను. ఇక్కడ మాకు మెడికల్ చెకప్ పెట్టారు. జగనన్న సురక్ష క్యాంపులో నేను చెకప్ చేయించుకున్నాను. నాకు అన్ని పరీక్షలు చేశారు, మందులు ఇచ్చారు ఫ్రీగా, అంతా బాగుంది. అంతకుముందు పెరాలసిస్ పేషెంట్ని, పెరాలసిస్ కూడా రికవరీ అయింది, పర్లేదు. ఇవాళ జగనన్న నాకు పింఛను కూడా ఇస్తున్నాడు. ఆ పింఛన్తోనే కొంత మందులు నేను బయట మందులు వాడాల్సి వచ్చి ఆ మందులతోనే బతుకుతున్నాను నేను. నాకు ఆహారం కన్నా మందులు అవసరం. జగనన్న పింఛను నాకు మందులకు పనికి వస్తుంది. నాకు మందులకి నేను మందులు వాడుకుంటా నేను ఇప్పుడు జీవిస్తున్నా నేను. నాకు మందులు ముఖ్యం అసలు. ఇక్కడ క్యాంప్ పెట్టి మంచి పని చేశాడు జగనన్న. ఇలాంటి ఇంటింటికి సురక్ష కార్యక్రమాన్ని పెట్టి చాలా మేలు చేస్తున్నాడు పేద ప్రజలకు జగను. మళ్ళీ జగనే రావాలని మేము కోరుకుంటున్నాము. అల్లాని కూడా దువా చేస్తున్నాము మేము. మళ్ళీ కావాలి జగన్ మనకి వస్తే మళ్ళీ పేదవాళ్ళకి మంచి జరుగుద్దన్న అభిప్రాయంతో మేము కోరుకుంటున్నాము. దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం. మేము నమాజులో కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా సామాజిక సాధికార యాత్ర మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మూడు దశల్లో సామాజిక న్యాయం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సామాజిక న్యాయం అనే పదానికి న్యాయం చేకూరిందో ఆ న్యాయాన్ని ప్రజల ముంగిటికి తీసుకువెళ్లే విధంగా అందరూ నాయకులు కూడా ముక్త కంఠంతో ప్రజలకి సామాజిక న్యాయం ఏ విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా జగనన్న పరిపాలన, జనం మెచ్చిన పరిపాలన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక ధర్మం పాటించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వాన్ని పటిష్టపరుస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మొత్తం కూడా ఒక్క తాటి మీదకొచ్చి పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధంలో జగనన్నకి అండగా ఉండే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సామాజిక భేరీ మోగించబోతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు చూసినటువంటి అనేకమైన ప్రాంతాలు, కులాలు, మతాలు, భాషలు, వెనుకబడినటువంటి ప్రజలు, వారికి కావాల్సినటువంటి అనేకమైన సదుపాయాలు తను చెయ్యాలని నిర్ణయించుకొని నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు, నా పేద ప్రజలు, నా పేద వర్గాలని ప్రజలకే అంకితమైపోయి నాలుగున్నర సంవత్సరాలుగా పరిపాలన చేస్తూ, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా దాని నుంచి తప్పించుకొని రాష్ట్రాన్ని బ్రతికించి ఓవరాల్గా మిగిలినటువంటి రెండున్నర సంవత్సరాల పాలనలో దేశానికే ఒక ఆదర్శంగా మారి ఒక అద్భుతమైన పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్న రాజకీయ పార్టీలు, సహనం లేక సహనాన్ని కోల్పోయి భాషను మార్చుకుని మాట్లాడుతున్న రాజకీయ పార్టీలు, వీటన్నిటికీ బుద్ధి చెప్తూ ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని ఎదుర్కోవటం కోసం ఏ ప్రజల కోసమైతే ఈ ప్రభుత్వం నిలబడిందో ఆ ప్రజల తరపున ఆ ప్రజలే వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి చెప్పుకునే విధంగా పేద వర్గాలకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని స్థిరపరుస్తూ వాళ్ళని ఏరి కూర్చి ప్రజల మధ్యకి మీరే వెళ్ళండి అని ఒక బస్సు యాత్రని సామాజిక సాధికార యాత్రగా మార్చి ప్రయాణం అవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీకి ఉన్నటువంటి హక్కు ఏంటంటే ఇంత సంక్షేమ పరిపాలన ఈ దేశంలో ఎక్కడ జరగలేదు కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమాన్ని తిరిగి ప్రజలకు చెప్పడం కోసం ప్రభుత్వం చేస్తున్న మంచిని ఒక్కరోజు కూడా స్వీకరించకుండా ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి నెగటివ్గా చూస్తున్నటువంటి ఈ ప్రతిపక్షాల వేషాల్ని ప్రజలకు చెప్పడం కోసం సాగుతున్నటువంటి ఈ యాత్రని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఏ విధంగా పనిచేస్తుందో వీటన్నిటిని మీకు నచ్చినట్లయితే, మీరు ప్రభుత్వంలో భాగస్వాములు కాదలుచుకున్నట్లయితే తిరిగి మళ్ళీ మాకు ఓటేయండి అని చెప్పే విధానంలో అడగటం కోసం ఇరవై ఆరు నుంచి ఒక బస్సు యాత్ర ఎస్సీలు, బీసీలు, మైనారిటీలతోటి జరుగుతున్న యాత్ర. ఆ యాత్రకి నాకు తెలిసి పేద ప్రజలే నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఈ పార్టీలో వాళ్లే నాయకత్వం వహిస్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం reaching unreached areas so far, ప్రభుత్వాన్ని నలువైపులా విస్తరించడం కోసం ప్రభుత్వాన్ని నడిపించినటువంటి జగనన్న ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి తెలియచేయటం కోసం ఎంచుకొని ముందుకెళ్తున్నటువంటి బస్సు యాత్రని దిగ్విజయం చేయమని ప్రజలందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఋషికొండపై ఈనాడు కాకమ్మ కథలు అల్లుతోంది. ఋషికొండపై పర్యాటక శాఖకు అరవై తొమ్మిది ఎకరాల భూమి ఉంది. అయితే భవనాల నిర్మాణాలకు సంబంధించి అనుమతులు ఉన్నది తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలకు అయితే భవనాలు కట్టింది మాత్రం ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల్లోపు మాత్రమే. ఏడు బ్లాకుల నిర్మాణానికి ప్రతిపాదిస్తే కట్టింది కేవలం నాలుగు బ్లాకులు మాత్రమే. కానీ దీన్ని కూడా డ్రామోజీ వక్రీకరించి అబద్ధాలతో ప్రజల్ని మోసం చేసే కుట్ర చేస్తున్నారు. ఋషికొండపై నిర్మిస్తున్నది శాశ్వత ప్రభుత్వ భవనాలు. వీటిల్లో ఎక్కడైనా సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన హక్కు. ఇది కూడా ఎల్లో మీడియాకు తెలియకపోవడం వారి అజ్ఞానానికి నిదర్శనం. గతంలో బాలకృష్ణ వియ్యంకుడు, టీడీపీ మాజీ ఎంపీ ఎంవీఎస్ మూర్తి ఎండాడ రిషికొండ గ్రామాల పరిధిలోనే ఏకంగా ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా ఎకరాల ప్రభుత్వ భూమిని దర్జాగా కబ్జా చేస్తే కళ్ళు మూసుకున్న డ్రామోజీ పత్రిక ప్రస్తుతం ఆక్రమణల్ని ప్రభుత్వం తొలగిస్తుంటే మాత్రం గగ్గోలు పెడుతోంది. రిషికొండ దగ్గర జగన్ సీఎం కాకముందు రెండు వేల పంతొమ్మిదికి ముందే హెలిప్యాడ్, కొండ చుట్టూ రోడ్డు ఉందనే విషయం ఎల్లో మీడియాకు తెలిసి కూడా ఇప్పుడు నానా రాద్ధాంతం చేస్తోంది. నిజాల్ని దాచి అబద్ధాలను ప్రచారం చేస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరనే విషయం గ్రహించాలి. ముస్లిం సోదరులు ఈ మాటలో ఉన్న సోదరభావం మనసుల్లో ఉండేది కాదు. రోజుకు ఐదు సార్లు వినిపించే ఆజాన్ తప్ప మైనార్టీల బాధలు ఎవ్వరికీ వినిపించేవి కావు. ముస్లింలంటే మైనార్టీ ఓట్లుగా మాత్రమే చూడబడేవారు. వాళ్ళ బతుకులు, బాధలు, వ్యధలు, రొదలు ప్రభుత్వానికి పట్టింపు లేని అంశాలుగా ఉండేవి. తమ కష్టాలు తీర్చమని దేవుని తప్ప ఎవ్వరినీ అడగలేని పరిస్థితి ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలొచ్చాయి. జగనన్న గెలిచాడు.
జగన్మోహన్ రెడ్డి అనే నేను
మైనార్టీల మనస్సుల్లో భరోసాని నింపాడు. మైనార్టీల గురించి దూరదృష్టితో ఆలోచించాడు జగనన్న. నవరత్నాలలో మైనార్టీలకు ప్రత్యేక స్థానం కల్పించాడు. పథకాలన్నీ వారికి సక్రమంగా అందేలా చూడటానికి మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేశాడు. పది సంవత్సరాలకు గాను మైనార్టీ సబ్ ప్లాన్లను రూపొందించాడు. మైనార్టీల సమస్యలు పరిష్కరించాలని జగనన్న అనుకున్నాడు. మైనార్టీలకు ఇచ్చిన ఎన్నికల హామీలు నెరవేర్చిన జగనన్న టీడీపీ హయాంలో మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్న మైనార్టీ వెల్ఫేర్ ఫండ్ ఈ ప్రభుత్వంలో దాన్ని మూడు రెట్లు పెంచి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు.
దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా తొలిసారిగా రిజర్వేషన్లు కూడా వర్తించిన పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయి అని అంటే అది కూడా ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి వల్ల జరిగింది అని చెప్పి చెప్పుకునేదానికి కూడా ఒక కొడుకుగా గర్వపడతా ఉన్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాన్నగారు ఒక అడుగు ఒక అడుగు ముందుకు వేస్తే నాన్నగారి కొడుకుగా మీ జగన్ రెండడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు అని చెప్పి కూడా సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మైనార్టీల విశ్వాసాల్ని, వారి నమ్మకాలను గౌరవించాడు జగనన్న. దేశంలో ఎక్కడా లేని విధంగా హజ్ యాత్రకు ఆర్థిక సాయం అందించాడు. ఇమాముల, మ్యూజినుల గౌరవ వేతనాన్ని పదిహేను వేలకు పెంచాడు. మైనార్టీల విద్య మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాడు జగనన్న. అమ్మఒడి ద్వారా మూడు లక్షల ఆరు వేల మంది ముస్లిం తల్లులకి సంవత్సరానికి పదిహేను వేల చొప్పున అందిస్తున్నాడు. JaganannaVidyaDeevena ద్వారా ఒక లక్ష ఎనభై మూడు వేల మంది ముస్లిం విద్యార్థులు చదువుకునేలా మరియు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల మందికి హాస్టల్ సదుపాయాన్ని అందుకునేలా చేశాడు. విదేశాలలో చదువుకోవడానికి జగనన్న విదేశీ విద్యా దీవెన ఏర్పాటు చేశాడు. జగనన్న విద్యోన్నతి ద్వారా పోటీ పరీక్షలలో ధీటుగా రాణించేలా చేశాడు. జగనన్న మైనార్టీ మహిళల ఆర్థిక అభివృద్ధిని బాధ్యతగా తీసుకున్నాడు. వైఎస్ఆర్ చేయూత ద్వారా రెండు లక్షల ఇరవై వేల మంది ముస్లిం మహిళలకు లబ్ధి చేకూర్చాడు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల ముస్లిం మహిళలకు ఆర్థిక సాయం అందించాడు. మైనార్టీలకు రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చాడు రాజన్న బిడ్డ. అందులో భాగంగానే నలుగురు ఎమ్మెల్యేలకు మరియు నలుగురు ఎమ్మెల్సీలకు తన ప్రభుత్వంలో స్థానం కల్పించాడు. జగనన్న హయాంలో ఉర్దూ రెండవ అధికార భాష అయింది. జగనన్న నాయకత్వంలో అనేక పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న మైనార్టీలు ముప్పై నాలుగు లక్షల పన్నెండు వేల మంది. ఆయన నేతృత్వంలో షాదీ తోఫా వంద శాతం పెరిగి లక్ష రూపాయలు అయింది. మైనార్టీలకు ఇంకా ఎన్నెన్నో పథకాలు, ప్రయోజనాలు, ఉపాధులు, అవకాశాలు కల్పించే దిశగా అడుగులేస్తున్నాడు మన జగనన్న. చరిత్రలో ఏ నాయకుడు మాటల్లో తప్ప చేతల్లో చూయించలేని దాన్ని చేసి చూయించిన మన జగనన్న. అందుకే మా నమ్మకం నువ్వే జగన్.
ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు?
దళితులు పొడిచిందేంలే, పీకిందేంలే.
కేవలం ఫ్యూడల్ వ్యవస్థలో దళితులు కానీ బలహీన వర్గాలు కానీ మగ్గిపోతూ ఉన్నారు. అటువంటి వెట్టి చాకిరీలను పూర్తిగా తీసివేసింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష.
నా రాజకీయ ప్రయాణం మొదలైన తర్వాత ఎస్సీలు నన్ను ఎలా గుండెల్లో పెట్టుకున్నారో నా జీవితం చివరి వరకు కూడా వారిని అలాగే గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
మీకే తెలిసింది కదా తేడా. ఈ తేడా మాటల్లో కాదు, పాలన చూసినా ప్రభుత్వ లెక్కలు చూసినా తెలుస్తాయి.
Our difficulty is with regard to the beginning.
సమాజంలోని అన్ని వర్గాలు సమానంగా అభ్యున్నతి చెందాలన్నదే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయం. వెనుకబడిన వర్గాలైన ఎస్సీలు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదిగినప్పుడే అది సాధ్యమవుతుంది. అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తున్న జగనన్న ఎస్సీల జీవన ప్రమాణాలను మెరుగుపరచి సమాజంలో వారికి గౌరవప్రదమైన స్థానం దక్కాలని శ్రమిస్తున్నారు.
బలహీన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్లు ఏర్పాటు చేయవలసిన అవసరం పూర్తిగా ఉంది. ఇది ఇది సెంటిమెంట్ సమస్య కాదు, కానీ ఇది ఆకలి సమస్య. వారికి ఉద్యోగాలు లేక చాలా రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రక్రియ మొదలు కావాలి.
అంటరానితనం నిర్మూలన కోసం కృషి చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలో నడుస్తున్న జగనన్న ఎస్సీల సంక్షేమం కోసం ఎన్నో అద్భుతమైన పథకాలను ప్రవేశపెట్టారు.
ఎస్సీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం.
అంబేద్కర్ ఆశించిన సమసమాజ స్థాపనను సాధించే లక్ష్యంతో రాజన్న బిడ్డగా మన జగనన్న రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల బాధలు తీర్చేందుకు కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్న ఎస్సీ ఉపకులాల డిమాండ్లను సమర్థవంతంగా నెరవేర్చాలని ఆకాంక్షిస్తున్నారు. జీవితంలో విలువలు నేర్పించేది నిజమైన విద్య అన్న అంబేద్కర్ సూక్తిని ఆచరణలోకి తెచ్చేందుకు జగనన్న ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. పాఠశాల విద్య నుంచి కళాశాల వరకు, యూనివర్సిటీల నుంచి విదేశీ విద్య వరకు విద్యార్థులకు ప్రతి అడుగులో తోడుగా ఉంటుంది మన జగనన్న ప్రభుత్వం. పేదరికం పోవాలంటే ప్రతి ఒక్కరికి నాణ్యమైన చదువు అందాలనే ఆలోచనతో విద్యార్థులకు పాఠాలు సులభంగా అర్థమయ్యేలా బైజూస్ యాప్తో ఒప్పందం చేసుకుని నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు కోట్లు వెచ్చించి ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మంది విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేసింది. విద్యార్థుల కోసం చేస్తున్నది ఖర్చు కాదని, భవిష్యత్ తరాలపై పెట్టే పెట్టుబడి అని చెప్పిన ఏకైక ప్రభుత్వం మన జగనన్నది. మూతబడిన ఎస్సీ గురుకులాలను తెరిచి ఉచిత శిక్షణ అందించడంతో మూడు వందల ముప్పై ఏడు మంది ఎస్సీ విద్యార్థులు ఐఐటి, జేఈఈ, నీట్ ర్యాంకులను సాధించారు. నాణ్యమైన వైద్యం ప్రతి ఒక్కరి హక్కు అనే నినాదంతో డాక్టర్ వైఎస్ఆర్ మానసపుత్రికగా ప్రారంభించిన ఆరోగ్యశ్రీకి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పైగా కేటాయించి మరింత ముందుకు తీసుకెళ్తున్నారు జగనన్న. ఎస్సీలు నివసించే ప్రాంతాల్లో ప్రత్యేక ఆరోగ్య కేంద్రాలతో ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, కంటి వెలుగు పథకాలతో ప్రపంచ స్థాయి వైద్యాన్ని అందిస్తున్నారు. సమాజ అభివృద్ధి ఆ సమాజంలోని ప్రజల స్థితిగతుల్ని బట్టే ఉంటుందన్న అంబేద్కర్ మాటలే వేదంగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు మన జగనన్న. ఎస్సీలను ఉద్ధరించామని చెప్పుకున్న టీడీపీ కేవలం పదిహేను వేల కోట్లు వెచ్చిస్తే నాలుగేళ్లలో మూడున్నర రెట్లకు పైగా పెంచి అరవై వేల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు మన జగనన్న. దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుల నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అన్న అంబేద్కర్ సూక్తిని తూచా తప్పకుండా పాటిస్తున్న ప్రభుత్వం మనది. ఎస్సీ వర్గాలు ఆర్థికంగా ఎదగడంతో పాటు సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందాలనే యోచనతో వృద్ధాప్య పెన్షన్, కళ్యాణమస్తు, జగనన్న తోడు, వైఎస్ఆర్ ఆసరా తదితర సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది.
ఆసరా పథకం కింద పొదుపు సంఘాల్లోని పదహారు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది సభ్యులకు మూడు పాయింట్ తొమ్మిది కోట్లు విడుదల చేసి అండగా నిలిచింది. సకాలంలో సరైన చర్య తీసుకుంటే దాని ఫలితం పది కాలాల పాటు నిలుస్తుంది అని అంబేద్కర్ రాసిన మరో గొప్ప సూక్తిని ఆచరణలో అమలు చేస్తున్నారు జగనన్న. వ్యాపారం, పరిశ్రమలు ప్రారంభించాలనే కోరిక ఉన్నా ఆర్థిక బలం లేక ఆగిపోతున్న ఎస్సీ కుటుంబాలకు చేయూతనందిస్తున్నారు. ఇండస్ట్రియల్ పార్కుల్లో పదహారు పాయింట్ రెండు శాతం భూమిని ఎస్సీలకు కేటాయించి సామాజిక సమానత్వానికి పెద్దపీట వేస్తున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు ఐదు మంత్రి పదవులు, నాలుగు ఎంపీలు, ఐదు ఎమ్మెల్సీలు, ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేల నుంచి సర్పంచ్ స్థాయి వరకు మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది ఎస్సీలను ప్రభుత్వంలో భాగస్వాములను చేశారు. గడువు పూర్తయిన ఎస్సీ సబ్ ప్లాన్ను మరో పదేళ్లకు పొడిగించి మూడు ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు. అంబేద్కర్ ఆశయాలే ఊపిరిగా పాలన సాగిస్తున్న జగనన్న విజయవాడ నడిబొడ్డులో రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో స్మృతివనాన్ని నిర్మించి నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు పూనుకున్నారు. ఎస్సీల పట్ల ఉన్న ప్రేమను చాటి చెప్పేలా భావితరాలకు ఆదర్శంగా జగనన్న నిర్ణయాలు తీసుకుంటున్నారు. మా జీవన ప్రమాణాలు మార్చావు కాబట్టి మా నమ్మకం నువ్వే జగన్. మమ్మల్ని స్వయంగా నిలబడేలా చేశావు కాబట్టి మా నమ్మకం నువ్వే జగన్. రాజ్యాధికారం వైపు మమ్మల్ని నడిపించావు కాబట్టి మా నమ్మకం నువ్వే జగన్. ఎస్సీలు అంటే అణగారిన వర్గాలు కాదు, ఆత్మాభిమాన వర్గాలు అని తెలియజేస్తున్నావు కాబట్టి మా నమ్మకం నువ్వే జగన్. చంద్రబాబు పాలనలో నివసించేందుకు ఇల్లు లేవు, నడిచేందుకు రోడ్లు లేవు, చదువుకునేందుకు స్కూళ్లు లేవు, సరైన కరెంటు వసతి లేదు. ఇక జీవనోపాధి గురించి చెప్పాల్సిన పని లేదు. ఇది గిరిపుత్రుల దుస్థితి.
నా రాజకీయ ప్రయాణం మొదలైన తర్వాత ఎస్టీలు నన్ను ఎలా గుండెల్లో పెట్టుకున్నారో నా జీవితం చివరి వరకు కూడా వారిని అలాగే గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి కూడా మరొకసారి ఈ సభ ద్వారా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
గిరిజనులు అంటే ప్రకృతి ఒడిలో నివసించే ముద్దు బిడ్డలు. అమాయకత్వం నిండుగా, ఆత్మవిశ్వాసం మెండుగా, నాగరికతకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. అలాంటి గిరిజనులు అంటే తన సొంత కుటుంబ సభ్యులని చెప్పి ముందుకు సాగుతున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. జగనన్న అధికారంలోకి వచ్చిన తరువాత గిరిజనుల సాధికారత లక్ష్యంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో గిరిజనుల అభ్యున్నతికి మీ జగనన్న తీసుకున్న చర్యలను ఒక్కసారి చూద్దామా?
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో మీ బిడ్డ ప్రభుత్వంలో విద్యా పరంగా కానీ, వైద్య పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ఈరోజు మనందరి ప్రభుత్వం గిరిజనులను గుండెల్లో పెట్టుకుని నాలుగు సంవత్సరాలలో అడుగులు వేశాము అని చెప్పి ఈ సందర్భంగా కూడా గర్వంగా చెప్పగలుగుతాను.
గడిచిన నాలుగు సంవత్సరాల్లో నవరత్నాలు పథకాలతో డీబీటీ ద్వారా పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు, నాన్ డీబీటీ ద్వారా ఐదు వేల రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలను గిరిజనులకు అందించింది. ఇది గత ప్రభుత్వ హయాంలో కన్నా మూడు రెట్లు ఎక్కువ. వయోవృద్ధులు ఎదుర్కొనే ఇబ్బందులని దృష్టిలో పెట్టుకుని పెన్షన్ డబ్బులు వారి ఇంటికే చేరేలా వాలంటీర్ల ద్వారా అందజేస్తున్నారు. YSRPensionKanuka పథకం ద్వారా మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది గిరిజనులు ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్ అందుకుంటున్నారు. గిరిజనులు విద్యారంగంలో ముందంజ వేయాలని ఇచ్చిన మాట ప్రకారం సాలూరులో గిరిజన విశ్వవిద్యాలయాన్ని నిర్మిస్తున్నారు. ఇందుకోసం జగనన్న ప్రభుత్వం గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు అవసరమైన వంద ఎకరాల భూమిని కేటాయించింది. ఈ ఆలోచన గిరిజనుల తల రాతలు మార్చబోతోంది. పిల్లల చదువుల ఖర్చులు తల్లిదండ్రులకి భారం కాకూడదని మన జగనన్న తీసుకువచ్చిన అమ్మఒడి పథకం ద్వారా ఇప్పటి వరకు రెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఎస్టీ మహిళలు తమ పిల్లల్ని ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా బడికి పంపించగలుగుతున్నారు. JaganannaVidyaDeevena పథకం కింద నాలుగేళ్లలో ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఎస్టీ విద్యార్థులు మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ పొందారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులకు యూపీఎస్సీ శిక్షణ అందిస్తున్నారు. ఇప్పటి వరకు అర్హులైన నూట యాభై మంది ఎస్టీ విద్యార్థులకి ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల చొప్పున వెచ్చించారు. కురుపాంలో గిరిజన ఇంజనీరింగ్ కాలేజీతో పాటు గిరిజనులకు సైతం మెరుగైన వైద్యం అందించాలని ఏజెన్సీ ప్రాంతమైన పాడేరులో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రితో కూడిన వైద్య కళాశాలను నిర్మిస్తోంది మన జగనన్న ప్రభుత్వం. గిరిజన అటవీ రైతుల హక్కులను గుర్తించి యాభై ఐదు వేల మంది గిరిజనులకు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల భూమిని అందించారు. రైతు భరోసా పథకం ద్వారా ఆ రైతులకి ప్రతి ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మూడు విడతలుగా అందిస్తూ కొండంత అండగా ఉంటున్నారు మన జగనన్న. ఇప్పటి వరకు మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల గిరిజన రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఆర్థికంగా మరియు సామాజికంగా వెనుకబడిన వాల్మీకి మరియు బోయ కులాలను ఎస్టీ జాబితాలో చేరుస్తూ ఏపీ అసెంబ్లీలో కీలక తీర్మానం కూడా చేసింది జగనన్న ప్రభుత్వం.
బోయ, వాల్మీకి సహా వారి అనుబంధ కులాలను ఎస్టీలలో ఎస్టీ జాబితాలో చేర్పించాలని కమిషన్కు కూడా సిఫార్సు చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ సిఫార్సులన్నీ కూడా పరిగణలోకి తీసుకొని బోయ, వాల్మీకి కులాలకు వారిని ఎస్టీల జాబితాలో చేర్చేలా కేంద్రానికి సిఫార్సు చేస్తూ ఈ తీర్మానం మళ్ళీ ఇప్పుడు మనం ఈ అసెంబ్లీ ద్వారా పంపుతా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, షెడ్యూల్ ఏరియాలో ఉంటున్న గిరిజనులు, ఆదివాసులు ఎవరికీ కూడా దీనివల్ల ఎలాంటి భంగం కూడా రాదని మీ జగనన్నగా మీకు హామీ ఇస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గిరిజన అక్క చెల్లెమ్మలకు ఆర్థికంగా అండగా ఉండాలనే ఆలోచనతో నలభై ఐదేళ్లు పైబడిన ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మంది గిరిజన అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. గిరిజన తండాలను గ్రామ పంచాయతీలుగా గుర్తించి స్థానిక ప్రజలే పంచాయతీ పెద్దగా ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని భావించారు మన ప్రియతమ సీఎం జగనన్న. అందుకుగాను ఐదు వందలకు పైగా జనాభా కలిగి ఉన్న తండాలను గ్రామ పంచాయతీలుగా ప్రకటించారు. షెడ్యూల్డ్ తెగల వర్గానికి చెందిన ఏడుగురు సభ్యులను ఎమ్మెల్యేలుగా గెలిపించుకుని వారికి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించారు. వారి ఆకాంక్షలకు అనుగుణంగా పదవులిచ్చి ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలను అప్పగించారు.
నా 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 అంటూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకు ఏకంగా చట్టం చేసి మరి ఈరోజు ఇవ్వగలిగాము అని కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
చంద్రబాబు గిరిజన సంక్షేమాన్ని పూర్తిగా విస్మరిస్తే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అంటూ ఆదివాసీ ప్రజల ఆకాంక్షలు, అంచనాలను మించి వారి ఎదుగుదల కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నది మన జగనన్న మాత్రమే.